Hello friends, welcome to Kalki Creations. ఈరోజైతే మనం పాలకూర పప్పు ఎలా చేయాలో ఒకసారి అయితే మనం చూసేద్దాము. నేను పాలకూర ఎందుకు తీసుకున్నానంటే ఇది చాలా tasty గా అయితే ఉంటుంది. ఈ పాలకూర పప్పుకి కావాల్సిన పదార్థాలు అయితే మనం ఇప్పుడైతే ఒకసారి చూసేద్దాము. నూట యాభై గ్రాముల కందిపప్పు, రెండు కట్టల పాలకూర, కొంచెం చింతపండు, నాలుగు పచ్చిమిర్చీలు, రెండు మీడియం సైజ్ టమాటోలు, ఒక మీడియం సైజ్ ఆనియన్. సో ఈ టమాటోస్ అండ్ ఆనియన్స్ అయితే మనం కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే మిర్చి కూడా మనం కట్ చేసి పెట్టుకోవాలి. సో పాలకూర ఏదైతే ఉందో అది కూడా చిన్న చిన్నగా తరిగి పెట్టుకోవాలి. చిటికెడు పసుపు అయితే ఇందులో వేసుకుంటాము. సో ఇదంతా కూడా ఒక కుక్కర్లో వేసుకుంటాము. రెండు కప్పులు నీళ్లు ఈ మిక్స్చర్కి యాడ్ చేసుకుంటాము. అలాగే మనకి తిరగమాతకి ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసి పెట్టుకోవాలి. మనం మిక్చర్ అంతా రెడీ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత అయితే గట్టిగా పెట్టాలి. రెండు విజిల్స్ వచ్చేదాకా అయితే మనం వెయిట్ చేయాలి. మంటనైతే మీడియం ఫ్లేమ్లో అయితే ఉంచుకోండి. మీకు ఇంకా మెత్తగా కావాలనుకుంటే ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఒక two three minutes లో ఫ్లేమ్ మీద ఉంచి అయితే కుక్కర్ మూత అయితే మీరు తీసేయచ్చు. మనం ఇప్పుడు చూస్తే టూ విజిల్స్ వచ్చాయి. కుక్కర్ మూత అయితే రిమూవ్ చేస్తున్నాము. బాగా అన్నీ కూడా బాగా మెదిగాయి. ఈ మిక్చర్ అంతా కూడా కొంచెం చల్లగా అయ్యాక ఒక టీ స్పూన్ సాల్ట్ ఈ మిక్చర్కి యాడ్ చేసుకోవాలి. చిన్న కడాయి ఒకటి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకొని ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, మనం తరిగి పెట్టుకున్న మీడియం సైజ్ ఆనియన్ ఈ ఆయిల్లో వేసి అయితే బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే వేయించాలి. మనం వేసుకున్న ఆవాలు జీలకర్ర కూడా కొంచెం వేయించాలి. కొంచెం కరివేపాకు కూడా ఈ ఆయిల్కి అయితే మనం యాడ్ చేసుకుంటాము తిరగమాత కోసం.
మనం ఏదైతే కందిపప్పు వెజిటేబుల్స్ అన్ని ఉడకబెట్టుకున్నామో ఆ పర్టికులర్ మిక్చర్ని అయితే ఈ వీడియోలో చూపించినట్లు ఒక గిరిట తీసుకొని కానీ లేదంటే ఒక కర్ర తీసుకొని కానీ బాగా మెత్తగా చేసుకోవాలి. సో ఇప్పుడైతే మనం తిరగమాత ఏదైతే పెట్టుకున్నామో దాన్ని తీసుకొని ఈ పప్పులోకి అయితే యాడ్ చేసుకుంటాము. తర్వాత ఒక స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకుంటాము. మనం నెయ్యి యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఆ పప్పుకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఈ పాలకూర పప్పు అన్నంలోకి, చపాతీలోకి, రాగి సంగట్లోకి, జొన్న రొట్టెల్లోకి, ఇంకా చాలా వాటికి మంచి tasty గా అయితే ఉంటుంది. సో మీరైతే ఒకసారి ట్రై చేయండి. సో అంతా ఈ మిక్చర్ అంతా బాగా యాడ్ చేసిన తర్వాత ఏంటంటే మన పాలకూర పప్పు అనేది రెడీ అయిపోయింది. ఈ మొత్తం మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకొని అయితే మనం సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ పప్పు అయితే చాలా tasty గా ఉంటుంది, మీరైతే ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్కి ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. దీని ద్వారా ఏంటంటే నేను ఏదైతే కంటెంట్ పోస్ట్ చేస్తున్నానో నోటిఫికేషన్ రూపంలో అయితే మీకు అవి వస్తాయి. సో మంచి వాల్యుబుల్ కంటెంట్ అనేది మన దగ్గర ఉంటుంది అండ్ మంచి రెసిపీస్ కూడా మీకైతే అందజేస్తున్నాను. ఈ వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ అయితే చేయండి. So thank you very much. Thank you for watching this video.